హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. Summer వచ్చిందంటే చాలు ఆడవాళ్ళు appadalu vadiyalu తయారు చేసుకుంటుంటారు. ఈ ఎండాకాలంలో తయారు చేసుకున్నట్లయితే సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఇక్కడ మినపప్పడాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం, చాలా ఈజీగా. ముందుగా ఒక కప్పు దాకా మినపప్పు తీసుకోవాలి. ఈ మినపప్పును ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకున్న మినపప్పును ఒక జల్లెల్లో వేసి జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత అందులో వేస్టేజ్ అంతా పక్కన పడేయండి. ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం వంట సోడాని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మినప్పిండి వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒకేసారి ఎక్కువగా నీళ్లు పోసుకున్నట్లయితే పిండి అంతా ముద్దలాగా అయిపోతుంది. ఒకేసారి ఎక్కువ నీళ్లు వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మినప్పిండిని మనం చపాతీకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. మధ్యలో పిండి చేతికి అతుక్కున్నట్లయితే కొంచెం కొంచెం వాటర్ని తడుపుకుంటూ ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇంకొకసారి బాగా మసాజ్ చేసుకోవాలి. పిండి ఎంత మెత్తగా నానితే మనకు appadalu అంత బాగా వస్తాయి. పిండిని బాగా కలుపుకోవాలి ఒక ఐదారు నిమిషాల పాటు. ఈ విధంగా పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, పిండి కొంచెం మెత్తగా అయిపోయి ఉంటుంది. మళ్ళీ ఒక పది నిమిషాల వరకు బాగా మసాజ్ చేసుకోవాలి. పిండి ఒకేసారి కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే పిండిని ఒక ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకుని కొంచెం కొంచెం పిండిని కలుపుకోవాలి. పిండి ముద్ద చాలా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. పిండిని మొత్తం మీద ఒక ఇరవై నిమిషాల పాటు బాగా మసాజ్ చేసుకోవాలి. అప్పుడే మనకి appadalu చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా చపాతీ తిక్కే పలక పైన మరొకసారి పిండిని బాగా కలుపుకోవాలి. పిండి బాగా స్మూత్ అయిన తర్వాత ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోలింగ్ చేసుకున్నట్లయితే మనకు appadalu చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. పిండిని ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఒక నైఫ్ కానీ లేదా కట్లర్ కానీ తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల అప్పడాలన్నీ ఈక్వల్గా వస్తాయి. ఎవరైనా ఈ appadalu కొత్తగా చేసేవాళ్ళు ఇబ్బంది పడకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, కొంచెం టైం కేటాయించినట్లయితే. మనం మినప్పిండితో appadalu చేస్తున్నాం కాబట్టి వాటర్ వేసుకోగానే చాలా గట్టిగా అయిపోతుంది పిండి. అలాగే కొంచెం కొంచెం మసాజ్ చేసుకుంటూ పిండినంతా సాఫ్ట్గా తయారు చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పొడి మైదా పిండిని వేసుకొని పిండి ముద్దను పెట్టేసి ఒత్తుకోవాలి. చపాతీలు ఎలాగైతే తయారు చేస్తామో ఆ విధంగా తయారు చేసుకోవాలి. మరి పలుచగా కాకుండా మందంగా కాకుండా ఒత్తుకోవాలి.
ఈ విధంగా అట్ల కాడతో బాగా తిక్కుకోవాలి. మనకి అప్పడం సైజు ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలి. లంచ్ బాక్స్ మూత షార్ప్గా ఉండే మూతను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే అప్పడం అంతా ఒకే షేప్లో ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకుని ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకోవాలి. చూడండి అప్పడం ఎంత బాగా వచ్చిందో. పిండిని సాఫ్ట్గా కలుపుకున్నట్లయితే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే చిన్న అప్పడాలు తయారు చేసుకోవాలంటే ఒక స్మాల్ గ్లాస్ తీసుకొని సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ విధంగా సైడ్కున్న పిండి అంతా ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకొని అన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలి. వీటిని ఎండలో ఆరబెట్టే పని లేకుండా ఫ్యాన్ కింద ఒక టూ అవర్స్ దాకా ఆరబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఏదైనా పల్చటి క్లాత్ తీసుకొని ఫ్యాన్ కింద పరిచి ఈ విధంగా మనం తయారు చేసుకున్న అప్పడాలన్నీ ఫ్యాన్ కింద వేసుకోవాలి. ఒక సైడ్ బాగా ఆరిపోయిన తర్వాత మరొక సైడ్ తిప్పి ఉంచుకోవాలి. ఈ విధంగా ఒక టూ అవర్స్ దాకా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి అప్పడాలని. చూడండి, చిన్న అప్పడాలు పిల్లలు ఎప్పుడన్నా అడిగినప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఇచ్చినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా చిన్న అప్పడాలను కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఒక టూ అవర్స్ తర్వాత అప్పడాలన్నీ బాగా ఆరిపోయాయి. ఈ విధంగా ఆరిపోయిన తర్వాత ఒకసారి ఫ్రై చేసి చూద్దాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పడాలను వేయించుకోవాలి. ఈ విధంగా ఈ అప్పడాలను ప్యాన్ కింద కాకుండా ఎండలో ఒక రెండు రోజుల దాకా ఎండబెట్టుకున్నట్లయితే వన్ ఇయర్ పాటు నిల్వ చేసుకోవచ్చు. ఈ minapaapadalu తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే మిగిలిన అప్పడాలన్నిటిని ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కేలా చూసుకొని ఈ విధంగా అప్పడాలు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఈ మినపప్పడాలను షాప్కి వెళ్ళి కొనే అవసరం లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ మినపప్పడాలను ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకుని ఉంచుకున్నట్లయితే ఒక టూ త్రీ మంత్స్ దాకా నిల్వ ఉంచుకోవచ్చు. చూడండి, అప్పడాలు ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.